Medak జిల్లా చిలిపిచేడ్ మండలం అజ్జమర్రి గ్రామంలో బీజేపీ పార్టీ మహాసంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి బీజేపీ కార్యక్రమాన్ని నిర్వహించారు. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పదకొండు సంవత్సరాల పాలన గురించి గ్రామస్తులకు వివరించారు. అజ్జమర్రి గ్రామానికి పదకొండు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన నిధుల్లో సీసీ రోడ్లు, శ్మశాన వాటిక, nursery, dumping yard, P M Kisan రెండు వేలు, అలాగే గ్రామంలో ఇటీవల వేసిన కొత్త సీసీ రోడ్ల గురించి వివరిస్తూ ప్రజలకు కరపత్రం ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిలిపిచేడ్ మండల బీజేపీ అధ్యక్షులు మాట్లాడుతూ స్థానిక ఎన్నికల్లో బీజేపీ పార్టీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా బీజేపీ ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ గౌడ్, అజ్జమర్రి బూత్ అధ్యక్షులు బాయికడి అశోక్, మండల ప్రధాన కార్యదర్శి వెంకటేష్, మండల మాజీ అధ్యక్షులు శ్రీకాంత్ గౌడ్, మండల బీజేవైఎం అధ్యక్షులు శివకుమార్, మండల ఎస్టీ మోర్చా అధ్యక్షులు రమేష్ నాయక్, పార్టీ సీనియర్ నాయకులు ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఊరు సీసీ రోడ్లు వేయడం జరిగింది. అట్లనే ఈ స్కూళ్ళకు పదహారు గోడలు కానీ అవారు గోడలు కానీ చాలా డెవలప్మెంట్ కింద ఈ స్కూల్లో కూడా నరేంద్ర మోడీ ఇచ్చిన పథకాలే. ఇప్పుడు ఇదే ఊర్లో అజ్జమార్లో కూడా ఇక్కడ చుట్టుముట్టు ఈ రోడ్డు చుట్టూ ఊరు చుట్టుముట్టు సీసీ రోడ్లు వేయడం జరిగింది నిన్నటికి నిన్న. ఇప్పుడు ఆడ కామిడికంద కామిడికంద ఇక్కడ మన ఊరు ఎంట్రీలో హనుమంతకాడ ఎంట్రీలో పోయి చూస్తే తెలుస్తుంది ఆ పలక మీద కూడా అది నరేంద్ర మోడీ ఇచ్చిన పథకమే. ఎందుకంటే ఊర్లలో కాంగ్రెస్ నాయకులు వేసుకుంటే మేము వేస్తున్నాం మేము చేస్తున్నాం. ఆయన వాళ్ళు ఆవుల రాజిరెడ్డి అంటాడు, ఆయన ఎమ్మెల్యే కాదు బోర్లింగం కాదు. ఆయన కూడా ఊళ్ళలో తిరిగి కూడా కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఆయన గొప్పలు చెప్పుకుంటుండు. గొప్పలు చెప్పే దమ్ము ఉంటే ఈ అజ్జమార్కి వచ్చే డాంబర్ రోడ్ చూడు, నువ్వు ఊర్లలోకి వచ్చి ఇన్ని ఫోటోలు తీనవుగా మొన్న హనుమల్ల పక్క పొంటి రోడ్డు కనిపించలే వచ్చినాడు నాటేస్తే నాటాయ మాదిరిగా ఉంది రోడ్డు. గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ చూసాం, వాళ్ళ మొత్తుకొని మొత్తుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ సోయి లేదా? ఇళ్ళ కాడ వచ్చి ఫోటోలు తీయడానికి వస్తుంది కానీ ఈ రోడ్ల కోసం మాట్లాడే సోయి లేదా? నిధులు తీసుకురా చెయ్యి. ఇప్పుడు సునీతారెడ్డి ఎమ్మెల్యే ఉంది, ఆమె కంటే ఎక్కువ నువ్వు ఉత్సాహంగా వచ్చి ఊళ్ళలో తిరుగుతున్నావు కదా, ఇది కనిపిస్తలే అజ్జమార్కి వచ్చే రోడ్డు, అజ్జమార్ నుంచి గంగారం ఫైజాబాద్ గేటు పోయే రోడ్డు చూడు. వీటి కోసం చూసినాక మాట్లాడు. ఇవి తీసుకురా, ఇవి తీసుకొస్తే ఆయన నయమరాబాయ్ ఆయన ఆవుల రాజిరెడ్డి కూడా పనులు చేస్తుంది కాబట్టి ఎమ్మెల్యే శాతం ఎట్లేమి ఈయన ఈయన ఎమ్మెల్యే అనుకుంటారు. నువ్వు ఏం చేస్తున్నావు అని ఊళ్ళలో పంటి ఊళ్ళో పంటి తిరుగుకుంటా రాజకీయాలు లొల్లులు ఎందుకు పెడుతున్నావు? అభివృద్ధి గవర్నమెంట్ ప్రోగ్రాంలు వచ్చినప్పుడల్లా వచ్చి లొల్లు పెట్టి మీ కాంగ్రెస్ వాళ్ళకు కట్టెల కాళ్ళు పెట్టడము కయ్యాలు పెట్టడం అలవాటే కదా కాంగ్రెస్ గవర్నమెంట్కు. ఇదే నా మీరు చేసేది. ఏ ఊరికి ఇచ్చింది ఏముంది? నీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ముఖ్యమంత్రి ఇక్కడ తెలంగాణలో పాలన పద్దెనిమిది ఏళ్ళ పద్దెనిమిది ఏళ్ళ అయితే పద్దెనిమిది ఏళ్ళ నువ్వు చేసింది ఏముంది చెప్పు. ఏ ఊరికి ఏమి ఇచ్చినావు? ఇప్పుడు ఇంటి ఇచ్చినావు, ఇంట్లో కూడా మా వాటా ఉంది, కేంద్ర గవర్నమెంట్ వాటా ఉంది, నీ సపరేట్ వాటా ఏముంది? నువ్వు చేసేది ఏముంది? రేషన్ కార్డు సన్న బియ్యం అంటున్నావు, దానికంటే ముందు యాభై ఆరు రూపాయలు డెబ్బై రూపాయల దాకా సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. నువ్వు ఏదో ఆరు రూపాయలు కలిపి సన్న ఇస్తున్నావు, నువ్వు ఇచ్చేది ఏం లేదు. ఈడ ఏం చేస్తున్నావు? శ్వేతపత్రం విడుదల విడుదల చేయి, ఒక ఊరికి నువ్వు ఇచ్చింది ఏముందో దానికోసం మాట్లాడు. ప్రతి ఊరూరుకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి లేదు. ఎందుకు లేదంటామంటే ఇప్పుడు జీతాలు లేవు, చెత్త సేకరణ చేసే వాళ్ళకి జీతాలు లేవు, ఊర్లలో ట్రాక్టర్లు పక్కకు పెట్టిర్రు. ఎందుకు? సర్పంచ్ లేక. సర్పంచ్ ఉంటే ఒక ఊరుకు ఏడెనిమిది లక్షలు పది లక్షల దాకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తాయి. అవి లేకనే గ్రామాల్లో కుంటుపడుతుంది. ఇదన్నా పబ్లిక్ తెలవాలి, అందరు తెలుసు. ఒక్కసారి కాంగ్రెస్కి ఇచ్చిన అవకాశం, అంతకుముందు టీఆర్ఎస్కి ఇచ్చి ఒకసారి బీజేపీకి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలి. గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు. జై బీజేపీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై బీజేపీ, రంగన్న గారి నాయకత్వం, రంగన్న గారి నాయకత్వం, జై.